Vemulawada లో 30 లక్షలతో కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. అంబేద్కర్ చౌరస్తా సుందరీకరణలో భాగంగా ముఖ్య అతిథిగా హాజరై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఈ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ తదితరులు హాజరయ్యారు. కార్యక్రమంలో ప్రభుత్వ విప్ శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. నేడు ఆ మహానీయుడి జయంతి వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందని ఆయన తెలిపారు. నేటి యువత అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకువెళ్లాలని తెలియజేశారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నామని పేర్కొన్నారు.
ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శంకరనాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ గారి చౌరస్తాలో బాబా సాహెబ్ భారత్ రత్నగా వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఈరోజు ప్రభుత్వం పక్షాన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని వారి గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసే విధంగా ఈ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా, ఈ జయంత్యోత్సవాల సందర్భంగా ఈ తరం ప్రజలకు, ఈ తరం యువతకు వారి యొక్క ఆలోచన విధానాన్ని చెప్తూ వారి అడుగుజాడల్లో నడిచే విధంగా ముందుకు సాగడానికి కోసం ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకోవడం జరిగిందన్నమాట. సందర్భంగా చెప్తూ మున్సిపల్ కు ప్రత్యేక అధికారిగా జిల్లా కలెక్టర్ రాగానే కమిషనర్ గారితో కలిసి కూర్చొని ఏ ఏ కార్యక్రమాలు ముందుకు తీసుకుని పోవాలన్నప్పుడు అంబేద్కర్ చౌరస్తాలో ఓ న్యూ లుక్ తీసుకురావాలని సుమారు 30 లక్షల రూపాయలతోటి ఫౌంటైన్ తో కూడుకున్నటువంటి పచ్చదనానికి సంబంధించి ఒక పార్కును ఏర్పాటు చేస్తూ పక్కనే వేముల రాజన్న ఆలయం, దక్షిణ కాశీగా పేరొందినటువంటి స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు కూడా ఇక్కడ సెల్ఫీ పాయింట్ గా ఆకర్షించే విధంగా పచ్చదనం ఉండాలని చెప్పని అంబేద్కర్ గారి కూడల్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం లక్ష్యంలో భాగంగా ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నాం.